చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం పాడి రైతుల సంక్షేమానికి హెరిటేజ్ ప్రాధాన్యతనిస్తుందని నారా భువనేశ్వరి తెలియజేశారు. పాడి రైతుల సంక్షేమానికి హెరిటేజ్ మరియు హెరిటేజ్ ఫుడ్స్కు ప్రాధాన్యత ఇస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, హెరిటేజ్ ఫుడ్స్ సంస్థ vice chairman and managing director Nara Bhuvaneswari అన్నారు. ఆమె బుధవారం పీలేరులోని హెరిటేజ్ పాల శీతలీకరణ కేంద్రాన్ని సందర్శించి పాడి రైతుల సమావేశంలో మాట్లాడారు. సంస్థలో 30,000 మంది రైతులు ఉన్నారని, వీరిలో 50% మహిళలే ఉన్నారని అన్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ ఉపయోగించుకొని మహిళలు వారి కాళ్లపై వాళ్ళు నిలబడుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. మహిళలకు రుణాలను అందజేశారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు 21.44 లక్షల రూపాయల చెక్కును మహిళలకు పంపిణీ చేశారు.
సభకు విచ్చేసిన సభకు విచ్చేసిన పాడి రైతులకు
లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీగర్భాభ్యా నమః, సీతారామాభ్యా నమః, అరుంధతీవశిష్టాభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రాణమంగళం దీపం త్రైలోక్యం దీపావహం దశాంగులం పురుషయ వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానः యదన్నేన నాతిరోహతి ఏతావానస్య మహిమ పాదో ధ్యాయామి పురుషః పాదోऽस्य విశ్వా భూతాని పురుషః పాదోషాः భవాత్ పునః తతో విశ్వజ్ఞాగ్రామదో ఆసనానశనేభిः తస్మాः విరాడయాయతాः విరాజోऽసి పురుషః स जातोऽत्यरक्षताः. బ్రహ్మాయ నమస్కృత్య నమస్కారాన్ సమర్పయత్ర పూర్వే.
ఎక్కడికి వెళ్లకుండా మంజూరు చేయడం జరుగుతుంది. దానికోసం
కూర్చున్నాళ్ళే అదే తెలుస్తుంది మహిళా శక్తి అంటే. ఎప్పుడు నేను సభలో ఇంతమంది మహిళలు ముందుకు రావటం నేను ఎప్పుడు చూడలేదు. ఈ మధ్యన మహిళలకు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది వాళ్ళు ఉపయోగించుకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. వాళ్ళకి చేతున వచ్చిన ఆ డబ్బుతో వాళ్ళు గౌరవంగా ధైర్యంగా ముందుకెళ్తున్నారు. అది మహిళా శక్తి అంటే. చిత్తూరు జిల్లాలో 30,000 మంది రైతులు మా సంస్థలో పాల్గొంటున్నారు. వీరిలో 50% మహిళలే. మొత్తం సంస్థలో మహిళల రైతుల శాతం అత్యధికంగా ఉన్నది చిత్తూరు ప్రాంతంలోనే. ఈ స్థాయి అవగాహన మరియు పాల ఉత్పత్తిలో పాల్గొంటున్న మీ అందరికీ నా అభినందనలు. హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ పాడి రైతుల సంక్షేమానికి కానీ రెండు ముఖ్యమైన బీమా సేవ
భాగంగా రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లలో మరణం పొందిన కుటుంబాలకు మనము వారి కుటుంబాల్లో కుటుంబ సభ్యులుగా ఉండి, వారి కష్టకాలంలో వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఉండి, హెరిటేజ్ ఒక కుటుంబ సభ్యులాగా ఉండి పాడి రైతు కుటుంబాలకి 21,44,874 వేల రూపాయలని పాడి రైతుల కుటుంబాలకి ఈ చిత్తూరు పరిసర ప్రాంతం నుండి అందించడం జరుగుతుంది.